నమస్తే, నేను సిరి. thandel ఈవెంట్కి allu arjun రాలేదని చెప్పేసి చాలా వరకు అయితే మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకు రాలేదని చర్చ కూడా నడిచింది. అయితే ఎందుకు రాలేదనే దాన్ని ఆరా తీస్తే ఇక్కడ ఏంటంటే పబ్లిక్ ఏదైతే ఈ ఈవెంట్స్ అయితే ఏవైతే ఉన్నాయో వాటికి వెళ్ళకూడదు అని చెప్పేసి పోలీస్ పోలీసుల నుంచి అయితే ఒక ఆంక్ష ఉంది, హెచ్చరించారు, ఒక వార్నింగ్ లాంటిది ఇచ్చారు అన్నట్టు కూడా ఒక వార్త అయితే బయటకు వచ్చింది. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందనేది మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సరే.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే naga chaitanya sai pallavi గారి సినిమా thandel movie వస్తుంది. అది గీతా ఆర్ట్స్ నుంచి వస్తుంది. అయితే ఈ మూవీకి allu arjun గారు వస్తారని చెప్పేసి అందరూ అనుకున్నారు. కానీ తీరా చూస్తే ఈవెంట్కి allu arjun గారు హాజరు అవ్వలేదు. ఈ హాజరు కాకపోవడానికి వెనకాల గల కారణం ఏంటంటే పోలీసులు ఆల్రెడీ పబ్లిక్ ఈవెంట్స్కి ఈవెంట్కి కూడా హాజరు కావద్దు అని చెప్పేసి ఒక వార్నింగ్ ఇచ్చారు అని చెప్పేసి ఒక వార్త అయితే నడుస్తుంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
సో మామూలుగా మనం ఆ రోజు thandel అనే సినిమాని ఫిబ్రవరి ఒకటిన యాక్చువల్గా ప్లాన్ చేశారు. అన్నపూర్ణ సెవెన్ ఏకర్స్లోనే ఇండోర్లోనే చేద్దామని. ఎందుకంటే పబ్లిక్లో అయితే ఆంక్షలు ఉన్నాయి కాబట్టి ఇండోర్లో నాలుగు గోడల మధ్య ఫ్యాన్స్ను కూడా ఇన్వైట్ చేయలేదు దానికి, కాబట్టి ఇబ్బందులు ఏమి ఉండవు అని చెప్పేసి అల్లు అర్జున్ని చీఫ్ గెస్ట్గా ఆల్రెడీ ప్రకటించారు వస్తున్నాడని చెప్పేసి. మళ్ళీ తర్వాత ఏమైందో తెలియదు, ఒకరోజు పోస్ట్ పోన్ చేశారు. అంటే ఫిబ్రవరి ఒకటిన జరగాల్సిన ఈవెంట్ ఫిబ్రవరి రెండున జరిగింది. మొదటి రోజు చీఫ్ గెస్ట్గా allu arjun అన్నారు. ఆ రెండోసారి ప్రకటించినప్పుడు స్పెషల్ గెస్ట్గా సందీప్ రెడ్డి వంగ వస్తున్నాడని అనౌన్స్ చేశారు. సో ఇద్దరు వస్తున్నారు, అయితే allu arjun సందీప్ రెడ్డి వంగ ఇద్దరు వస్తున్నారని చెప్పి కొంతమంది అనుకున్నారు. కొంతమంది ఏమో ముందే గెస్ చేశారు, ఓహో allu arjun రాకపోతున్నందువల్లే సందీప్ రెడ్డిని పిలిచారని కావాలా, అందుకని స్పెషల్ గెస్ట్ అని చెప్పేసి అన్నారు అని కొంతమంది ఊహించారు. వాళ్ళు ఊహించిందే జరిగింది. అక్కడ allu arjun రాలేదు, సందీప్ రెడ్డి వంగానే స్పెషల్ గెస్ట్ కాదు, ఆయనే చీఫ్ గెస్ట్ అయ్యాడు. ఎందుకు allu arjun రాలేదు అంటే అల్లు అరవింద్ గారు ఒక వర్షం చెప్పారు. అక్కడ ఆయన ఫారిన్ నుంచి వచ్చారు, కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, సో అందుగురించే రాలేకపోయాడు తను అల్లు అర్జును అని చెప్పేసి ఆయన చెప్పారు. సో నిజమే కాబోలు అని చెప్పేసి అందరూ అనుకున్నారు. అయితే ఆయన చెప్పినటువంటి అనారోగ్యం ఏదైతే ఉందో అది కాదు, యాక్చువల్గా ఆయనకి ఏదో కాళ్ళు బెణికిందంట, అందువల్ల ఆ స్థితిలో ఆ కాళ్ళు బెణికిన స్థితిలో రాలేనందువల్ల రాలేకపోయాడు అంట అనేది ఇంకొక న్యూస్ స్పెక్యులేట్ అయింది. ఇప్పుడు లేటెస్ట్గా వినిపిస్తున్నటువంటి ఇంకొక వెర్షన్ ఏంటంటే అసలు అవి కాదు, ఆ ఈవెంట్ దగ్గర మామూలుగా ఏదైనా సరే ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతూ ఉంటే మినిమం పోలీస్ ప్రొటెక్షన్ ఉంటుంది. అక్కడ సింగిల్ పోలీస్ పర్సన్ కూడా లేడు అక్కడ తండేలకి. ఒకవేళ ఇతను కనుక వస్తే, allu arjun కనుక వస్తే కనుక ఖచ్చితంగా పోలీస్ ప్రొటెక్షన్ అనేది ఉండాలి కదా. పోలీస్ ప్రొటెక్షన్ లేదు అంటే ముందే వార్నింగ్ ఉంది, ఏ ఈవెంట్లకు కూడా వెళ్ళొద్దు, ఎందుకంటే తనకు ఆల్రెడీ ఒక కేసు నడుస్తూ ఉంది ఆయన మీద. ఆయన అందరికీ తెలిసిందే, ప్రపంచం మొత్తానికి తెలిసిన విషయం అది. ప్రస్తుతం ఆయన బెయిల్ మీదే ఉన్నాడు. అలాంటి సందర్భంలో ఈయన మళ్ళీ అలాంటి ఒక ఈవెంట్కి వెళితే అక్కడ ఏదన్నా ఒక అవాంఛనీయమైనటువంటి ఘటన మళ్ళీ చోటు చేసుకుంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, అది వెళ్లకుండా ఉంటే మంచిది అని చెప్పేసి పోలీసులే ఆయనకి ఒక వార్నింగ్ లాంటిది ఇచ్చారు. అందుగురించే ఎందుకు లేనిపోని తిప్పలు మళ్ళీ వెళ్ళి ఈవెన్ అక్కడ పిలవలేదు, ఫ్యాన్స్ని పిలవలేదు, naga chaitanya ఫ్యాన్స్ని పిలవలేదు, అలాగే allu arjun సంబంధించి ఎవరికి కూడా పాసులు అనేవి బయటికి రిలీజ్ చేయలేదు. ఇది నాలుగు గోడల మధ్య జరిగేదే కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు కదా అనే ఉద్దేశంతో ఫస్ట్ అనుకున్నారు. కానీ అట్లాంటి దానికి కూడా అంటే allu arjun వస్తున్నాడని తెలిస్తే బయటికి ఖచ్చితంగా ఫ్యాన్స్ మళ్ళీ అక్కడ కూడా గుమ్మికూడే అవకాశం ఉంది, మళ్ళీ ఏదన్నా జరగరాని ఏదన్నా జరిగితే బాధ్యత ఎవరు వహిస్తారు? అందుకనే పోలీసులు కూడా కావాలని అక్కడ ప్రొటెక్షన్ కూడా పెట్టలేదు. రేపు పొద్దున ఏదన్నా జరిగిందంటే మొత్తం దానికి వీళ్ళే బాధ్యత వహించాలి, సినిమా యూనిటే బాధ్యత వహించాలి. సో ఆల్రెడీ అల్లు అరవింద్ కూడా ఈ విషయంలో ఏదైతే సంధ్యా థియేటర్ ఘటన ఏదైతే ఉందో ఆయన కూడా బాధపడ్డాడు దానికి. ఆ రోజంతా కూడా కేసు పెట్టినప్పుడు కొడుకుతో పాటు ఆయన కూడా కోర్టుల చుట్టూ జైలు చుట్టూ తిరిగిన వ్యక్తి ఆయనకి. సో ఎందుకు రేపొద్దున లేనిపోని తంటా వస్తుంది, పోలీసులతోటి ఎందుకు, గవర్నమెంట్తో ఎందుకు? ఎందుకంటే అటెన్షన్ అంతా అటువైపు ఉంటుంది. అల్లు అర్జున్కి మనసులో వెళ్ళాలని ఉంది, కానీ ఈ పరిస్థితుల వల్ల ఏదన్నా తను బయటకు వస్తున్నాడు కాబట్టి ఫ్యాన్స్ అప్పటికప్పుడు ఎక్కడ జరుగుతుందో తెలుసు, వెన్యూ అందరికీ తెలిసిపోయింది.
అవును సార్.
ఖచ్చితంగా ఒకవేళ ప్రకటించకపోయినా కూడా తెలుసుకుని వచ్చేటువంటి నెట్వర్క్ ఉంటుంది, ఆ ఫ్యాన్స్ అసోసియేషన్ తెలియకుండా ఉండదు. తద్వారా మళ్ళీ ఫ్యాన్స్ ఆడకు వచ్చారంటే ఎందుకు లేనిపోని అన్నీ కూడా తలనొప్పులన్నీ వస్తాయి అనే ఉద్దేశంతో మళ్ళీ వద్దనుకొని ఆ రావటాన్ని వాయిదా వేసేసుకున్నాడు, పోకుండా ఆగిపోయాడు allu arjun అనే వర్షన్ ఇప్పుడు ఒకటి బయటకు వచ్చింది. ఆలోచిస్తే ఈ వర్షన్కే నిజంగా బలం ఉందని అని అనిపిస్తూ ఉంది. అంతే కదా. ఇప్పుడు సెలబ్రేషన్సే ఏదైతే ఇండియన్ సినిమా హిస్టరీలోనే ఒక చరిత్ర ఒక సెన్ సెన్సేషనల్ మూవీ చేసినటువంటి ఆయన ఆల్మోస్ట్ పద్దెనిమిది వందల కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసింది, దేశంలోనే అత్యధిక వసూలు సాధించిన సినిమాకి ఆ సక్సెస్ని సెలబ్రేట్ చేసుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు అవి పెట్టుకోవడానికే వెనకాడుతున్న పరిస్థితి, యాభై రోజులు దాటినా కూడా అది కూడా సెలబ్రేట్ చేసుకోలేని పరిస్థితి. అలాంటప్పుడు ఇంకొక సినిమా ఈవెంట్కి వెళ్ళి ఏం మాట్లాడాలి? మళ్ళీ అక్కడికి వెళ్ళినా కూడా ఈ ఫ్యాన్స్ అనేవాళ్ళు రాకుండా ఉంటారని గ్యారంటీ లేదు. అక్కడికి వెళ్తే మళ్ళీ ఏమవుతుందో ఏమో.
ఈ ఈ తర్జన భర్జనలతోటే ఆయన వెళ్ళకపోవటమే మంచిది అని తండ్రి కొడుకులు ఇద్దరూ కూడా ఆలోచించుకొని దానికి స్కిప్ అవడమే బెటరు, ఆ ఈవెంట్కి రాకుండా అని చెప్పేసి allu arjun ఆగిపోయాడు అనేది ఏదైతే వినిపిస్తుందో ఒక వాదం, అదే కరెక్ట్ ఏమో అని అనిపిస్తూ ఉంది మనకి. మరి రాబోయే రోజుల్లో మరి అతను అసలు ఎప్పుడు బయటకు వస్తాడు ఏంటి అనేది అయితే ప్రస్తుతానికి మనం చెప్పలేని పరిస్థితే ఉందని చెప్పాలి. ఎందుకంటే నెక్స్ట్ ఆయన నేరుగా ఇక తన సినిమా షూటింగ్కి వెళ్ళిపోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ క్రమంలో పుష్పకు సంబంధించినటువంటి ఏదైనా ఈవెంట్ జరుగుతుందా లేదా, అది కూడా ఒకవేళ చేస్తే ఇలా నాలుగు గోడల మధ్య చేసుకొని సింపుల్గా, అంటే నాలుగు గోడల మధ్య చేసుకుంటే అసలు చేసుకోవాల్సిన అవసరం ఏంటి అనేది allu arjun పాయింట్.
లేదు. అవును సార్. అంటే ఒక పార్టీని పార్టీ లాగా ఎంజాయ్ చేయాలి. అట్లా చేయనప్పుడు ఎందుకు పెట్టడం ఎందుకు అనేది తన పాయింట్.
పైగా తన బలం అంతా అభిమానులనే చెప్తున్నాడు కదా, పెడితే సెలబ్రేషన్స్ అనేవి అభిమానులతో కలిసి చేసుకోవాలి కానీ ఇంకో విధంగా ఎందుకు?
అవును అవును సార్.
ఈవెన్ యూనిట్ కూడా మామూలుగా పబ్లిక్గా చేసుకునే సెలబ్రేషన్సే కాకుండా లోపల మళ్ళీ వాళ్ళు ఇంటర్నల్గా కూడా సక్సెస్ పార్టీ అని చేసుకుంటారు. అలాంటిది కూడా వీళ్ళు చేసుకోలేదు ఇంతవరకు కూడా.
అవునవును.
సో అందుకని అతను అసలు ఇండోర్లో చేసే ఏదైనా తన పుష్పదైనా సరే పుష్ప టూ సెలబ్రేషన్ కూడా ఇండోర్లో వద్దు, చేసుకుంటే మనం అభిమానులతో చేసుకునే పని అయితేనే చేసుకుందాం, దానికి వద్దా అది జరగదా పోనివ్వండి, అదే బెటరు, జరగకపోతేనే బెటరు, అభిమానం లేకుండా అయితే వద్దనే వద్దు అని వాళ్ళు అనుకొని ఇప్పటిదాకా పెట్టలేదు అన్నట్టు మనకి తెలుస్తోంది.
రైట్.
ఈవెన్ సక్సెస్ పార్టీ కూడా పెట్టుకోలేదని తెలుస్తోంది. మరి నేను నాకు తెలిసి నేను అనుకోవడం ఏంటంటే రేపొద్దున త్రివిక్రమ్ శ్రీనివాస్ సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుందో ఇంకా నేరుగా ఆ సినిమా షూటింగ్కి వెళ్ళిపోతాడేమో, అప్పుడు దాకా ఏ ఈవెంట్ కూడా బయట ఓపెన్గా అతను రాకపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అనుకోవాలి. ప్రస్తుతం ఈ thandelకి సంబంధించినటువంటి ఈ ఎక్స్పీరియన్స్ చూసిన తర్వాత అతను రాకపోవడం బట్టి ఈ బయటకు వచ్చినటువంటి ఇప్పుడు ఏదైతే ప్రచారంలోకి వచ్చిందో అది నిజమైతే కనుక రేపు అది కంటిన్యూ అవుతుంది, అది ఆ పరిస్థితి.
రైట్.
సో అతను ప్రస్తుతానికి సెలబ్రేషన్స్కి అలాగే ఈవెంట్స్కి దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నట్టే కనిపిస్తుంది అనుకోవాలి.
దూరంగా Right sir. Right. Thank you so much.